Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రీసెంట్గా నాలుగు పళ్ళకు వచ్చిన ఒంగోలు కోడె, అరవై సైజున్న నాలుగు పళ్ళ ఒంగోలు కోడె అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. సో ఇది పందాల్లో కూడా పాల్గొంది కోడె, సైజు భారీగా ఉంది. సో కర్నూలు జిల్లా ఎంకాయపల్లి ఎల్లమ్మ దగ్గర ఉంటుంది కోడెకి అడ్రస్సు. సో కర్నూలు లోకల్లోనే ఉంటుంది. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి కోడలు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఛానల్ నెంబర్ వచ్చేసి nine double five zero seven one eight five three zero. రైతు నెంబర్ టైట్లో ఉంటుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి మీకు కావాల్సిన వారు. అలాగే నచ్చితే వీడియోపై లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.